Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము 10 రూపాయల పొదుపుతోని 4,00,000 రూపాయలు పొదుపు చేసుకోవచ్చు. అది ఎలా అన్నది ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ సేవింగ్స్ ఎలా అంటే కనుక 365 రోజులు కూడా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము నెలని రెండు భాగాలుగా విభజించుకొని సేవింగ్స్ అయితే చేసుకోవాలి. దాంట్లో వచ్చేసి మనము 20 రోజులు మాత్రమే, నెలలో 20 రోజులు మాత్రమే సేవింగ్స్ చేసుకుంటే సరిపోతుంది. మొదటి 10 రోజులు ఎలా సేవింగ్స్ చేసుకున్నామో తర్వాత 10 రోజులు కూడా మనం అదే విధంగా సేవింగ్స్ చేసుకోవాలి. దానికోసం ముందు మనం 10 రూపాయలతో సేవింగ్స్ అయితే మొదలు పెట్టుకోవాలి. అది వచ్చేసి 10 రూపాయలకి 10 రూపాయలు ఇంకా అలా పెంచుకుంటూ 10, 20, 30, తర్వాత 40, తర్వాత 50, తర్వాత 60, తర్వాత 70, తర్వాత 80, తర్వాత 90, తర్వాత 100, అట్లాగా 10 రూపాయలు పెంచుకుంటూ పోతూ 10 రోజులు మనం ఈ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి. అలా చేసుకున్న 10 రోజులు ఎలా అయితే మనం పొదుపు చేసుకున్నామో మిగతా 10 రోజులు కూడా అలాగే పొదుపు చేసుకోవాలి. అట్లా మనం చేసుకున్న పొదుపు వచ్చేసి 10 రోజులు 550 రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకో 10 రోజులు చేసుకున్న పొదుపు వచ్చేసి 550 రూపాయలు అవుతుంది. కుదిరితే మొదటి 10 రోజులు మాత్రమే నెలంతా కూడా పొదుపు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక, మనం చేయగలం అనుకుంటే కనుక 20 రోజులు కూడా ఇలాగా పొదుపు చేసుకోవచ్చు. మొదటి భాగం ఎలా చేసుకున్నామో అలాగే రెండో భాగం చేసుకోవచ్చు. 20 రోజులు చేసుకుంటే మనకి వచ్చేసి 1100 రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. మనం ఇలా చేసుకునే పొదుపు 1100 రూపాయలు పోస్ట్ ఆఫీస్లోని ఒక స్కీమ్ అయితే ఉంది. అది వచ్చేసి గ్రామ్ సంతోష్ స్కీమ్. అంటే ఇదేంటంటే ఒక ప్లాన్ లాంటిది, ఇన్సూరెన్స్ ప్లాన్ లాంటిది. ఇందులో కనుక మనం కనుక నెల నెల 1100 రూపాయలు అట్లాగా 16 సంవత్సరాల పాటు మనం కనుక కట్టుకోగలిగితే అది 2 లక్షల రూపాయల పాలసీ తీసుకొని మనం 16 సంవత్సరాల పాటు ఈ 1100 రూపాయలు నెలకి మనం కట్టుకోగలిగితే కనుక మనం కట్టే అమౌంట్ వచ్చేసి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు అవుతుంది. మనకి 16 సంవత్సరాల తర్వాత 2 లక్షల రూపాయలు మనం తీసుకున్న పాలసీ అమౌంట్ ఏదైతే ఉందో ఆ 2 లక్షల రూపాయలు ప్లస్ దానికి ఇంకో బోనస్ 2 లక్షల రూపాయలు మొత్తం కలిపి మనకి 4 లక్షల రూపాయలు అయితే వస్తుంది. అలా 16 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి ఈ కట్టే 16 సంవత్సరాల మధ్యలోనే మనకి ఏవైనా ఒక పాలసీ ఎవరైతే తీసుకున్నారో ఆ వ్యక్తికి ఏదైనా డెత్ జరిగితే, అంటే అనుకోకుండా మరణించినట్టయితే కనుక అతని నామినీ ఎవరైతే తీసుకున్నారో ఆ నామినీకి అమౌంట్ అయితే వస్తుంది. తర్వాత అదే కనుక మనం ఒక భాగం మాత్రమే పొదుపు చేసుకోగలుగుతాం నెలలో, అంటే 550 రూపాయలు మాత్రమే చేసుకోగలుగుతున్నాం అనుకున్నప్పుడు మనం వచ్చేసి ఒక 1,00,000 రూపాయల పాలసీ తీసుకొని అది 16 సంవత్సరాల పాటు మనం కట్టుకోగలిగితే కనుక అది వచ్చేసి మనము 1,00,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది కట్టే అమౌంట్. ఈ 16 సంవత్సరాల్లో మనం కట్టిన అమౌంట్ 1,00,000 రూపాయలకు గాను మనం తీసుకున్న పాలసీ వచ్చేసి 1,00,000 రూపాయలు కదా, ఆ 1,00,000 రూపాయలు ప్లస్ దానికి గాను బోనస్ 90,000, మొత్తం కలిపి 1,90,000 రూపాయలు అయితే మనకి 16 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వస్తుంది.
ఇలాంటి సేవింగ్స్ మనము తప్పకుండా మనం ఎంత చేసుకోగలిగితే అంత ఇలాంటి ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఇక్కడ ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్సే కాదు, అలాగే ఎల్ఐసీల్లో కూడా మంచి మంచి పాలసీలు అయితే ఉంటాయి. అలాంటి వాటిల్లో కూడా మనము ఏదైనా మంచి స్కీమ్ తీసుకొని మనం దాంట్లో కనుక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ఏమవుతుందంటే మన మీద ఎవరైనా డిపెండ్ అయి ఉంటే వాళ్ళకి మంచి భరోసా అయితే ఉంటుంది. ఏంటంటే దీంట్లో ఏంటి మనకి మెచ్యూరిటీ తర్వాత మనీ బ్యాక్ వస్తుంది. లేదు అనుకుంటే కనుక ఈ మధ్యలో ఇన్కేస్ ఏమైనా జరిగితే కనుక అప్పుడు వాళ్ళకి పాలసీ తీసుకున్న హోల్డర్ ఎవరైతే నామినీగా పెట్టుకున్నారో వాళ్ళకి ఈ అమౌంట్ అనేది అందుతుంది. సో ఇలాంటి సేవింగ్స్ మనం చేసుకోగలిగినంత, మనకి బర్డెన్ లేకుండా మనం ఎంత చేసుకోగలిగితే అంత ఏదో ఒకటి చిన్నదో పెద్దదో తీసుకొని సేవింగ్స్ అయితే చేసుకుందాం. ఇదండి 10 రూపాయల పొదుపుతోని 4,00,000 రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.